మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని Bharatiya Janata Party Mahabubabad parliament booth స్థాయి సమ్మేళనం ముఖ్య సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం నియోజకవర్గం నుండి బీజేపీ పార్టీ భద్రాచలం మండల అధ్యక్షుడు రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో భద్రాచలం నుండి రెండు బస్సులలో 120 మందితో బూత్ స్థాయి ముఖ్య సమావేశానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భద్రాచలం మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు ములిశెట్టి రామ్మోహన్ రావు, ఆవుల సుబ్బారావు, సిహెచ్ వెంకన్న, ముత్యాల శ్రీను, ఉపేందర్, దేవరపల్లి వెంకటేశ్వర్లు, నాగమణి, దురసోజు, పాండురంగచారి తదితరులు ముఖ్య కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మా ఊరు భద్రాచలం చర్ల వాజ మా ఊరు అంతా.
రిజల్ట్ వచ్చింది కూడా మొత్తం బూత్ అధ్యక్షుడు మాత్రమే.
మరి ఆయన ఇస్తున్న బియ్యం ఇప్పుడు తినేది ఆయన బియ్యమే, ఎవరు ఇచ్చేది కాదు.
నా పేరు ములిశెట్టి రామ్మోహన్ రావు, భద్రాచల పట్టణ అధ్యక్షుల్ని, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఈరోజు మేము భద్రాచల నియోజకవర్గం నుంచి మా 5 మండలాలు మండల అధ్యక్షులు, పోలింగ్ బూత్ అధ్యక్షులు, మండల కమిటీ సభ్యులు ఈరోజు పోలింగ్ బూత్ అధ్యక్షుల సమ్మేళనానికి మహబూబాబాద్ నగరం రావడం జరిగింది. ఈ యొక్క మాకు ఈ బూత్ అధ్యక్షులు కానీ మండల కమిటీ సభ్యులు కానీ మా యొక్క పెద్దలు వివరించింది ఏంటంటే ప్రతి పోలింగ్ బూత్ నుంచి 370 ఓట్ల దాకా రిచ్ అయితే మన యొక్క అభ్యర్థిని సీతారాం నాయక్ గారిని గెలిపించుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి పోలింగ్ బూత్ అధ్యక్షుడు కూడా ఆహర్నిశలు పనిచేసి ప్రతి ఇంటికి వెళ్ళి ఒక రోజులో 100 ఇల్లు వీళ్ళు తిరిగితే 400 ఓట్లు పడతాయి. కాబట్టి ప్రతి పోలింగ్ బూత్ అధ్యక్షులు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఒక రోజుకి 3 పర్యాయాలు తిరిగిన ఎడల మనకి 300 ఓట్లు రిచ్ అయితే మన యొక్క అభ్యర్థి సీతారాం నాయక్ గారిని గెలిపించడానికి వీలుపడుతుంది. కాబట్టి ప్రతి కార్యకర్త, ప్రతి బూత్ అధ్యక్షుడు, ప్రతి మండల నాయకుడు పనిచేసి మన యొక్క అభ్యర్థిని గెలిపించి మన మోడీ గారికి ఈ యొక్క మానుకోట ఎంపీ స్థానాన్ని కానుకగా ఇవ్వాల్సిందిగా వాళ్ళు మనవి చేశారు. అదేవిధంగా కూడా మేము ప్రతి కార్యకర్త అంటే భద్రాచలం నియోజకవర్గం నుండి ప్రతి కార్యకర్త, ప్రతి పోలింగ్ బూత్ అధ్యక్షులు, మండల కమిటీ సభ్యులు కానీ జిల్లా బాధ్యులు కూడా ఉన్నారు. ఇందులో ఆ నియోజకవర్గంలో రాష్ట్ర బాధ్యులు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క భుజ కందాలపై పనిచేసి మీ సీతారాం నాయక్ గారిని గెలిపించే విధంగా పనిచేస్తామని మనవి చేస్తున్నాం మీ ద్వారా.
చిత్తాల నాగమణి అనే నేను ఒక పోలింగ్ బూత్ అధ్యక్షురాలిని. మా సంకల్పం ఏంటంటే, మోడీ గారు రాకమునుపు అసలు రాజకీయాలు ఎందుకు, మనకి రాజ్యాంగం ఎందుకు అనుకున్న నిస్పృహ స్థితిలో ఉన్నప్పుడు మోడీ గారు నాయకత్వం చేసి నేనున్నాను అనే ఒక ధైర్యం, భరోసా ఇచ్చారు. ఆయన ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేశాడు. ఆ కార్యక్రమాలను అనుగుణంగా చూసుకొని ఈ రోజున మేము మోడీ గారిని గెలిపించాలని మరోసారి ముందుకొచ్చాం. మాది భద్రాచలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.